ఇస్లాం పద్నాలుగు శాతం ఉంటారు, క్రిస్టియన్లు రెండు శాతం ఉంటారు. ఇక్కడ అక్షరాస్యత తొంభై రెండు శాతం. చదువుకున్న వాళ్ళ శాతం చూడండి, అక్కడ అక్షరాస్యత ముప్పై ఏడు శాతం. పాలస్తీనాలో అక్షరాస్యత ముప్పై ఏడు శాతం, ఇక్కడ తొంభై రెండు శాతం. ఇక్కడ వ్యవసాయం నిమ్మ, కూరగాయలు, పత్తి, మాంసం. ఒక వాణిజ్య పంట ఉంది, అక్కడ లేని వాణిజ్య పంట ఇక్కడ ఉంది, పత్తి. పత్తి అనే వాణిజ్య పంట పాలస్తీనాలో లేదు. పరిశ్రమలు, టెక్నాలజీ, మనం ఇంతకుముందు మాట్లాడుకున్న టెక్నాలజీ. మీరు ఏ వెపన్కు కావలసిన చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్లు అయినా సరే ఏకే ఫార్టీ సెవెన్ నుంచి మొదలు పెడితే అణుబాంబు వరకు కావాల్సిన టెక్నాలజీని అంతా ప్రపంచానికి సప్లై చేయగలిగిన శక్తివంతమైన దేశం ఇజ్రాయెల్. మనం వాడుతున్న సెల్ ఫోన్, ఇక్కడ సెల్ ఫోన్ మన చేతిలో ఉంది, ఈడ సెల్ ఫోన్ ఈడ పెడితే చాలు, నేనేం మాట్లాడుతున్నానో మొత్తం ఇజ్రాయెల్లో ఉండి వినగలుగుతాను. ట్యాప్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఒక ఇన్స్ట్రుమెంట్ అందులోకి ఎంటర్ చేస్తే చాలు, మనందరి జీవితాలు వాళ్ళ చేతుల్లో ఉంటాయి. అట్లాంటి టెక్నాలజీని కనిపెట్టారు, ఆయుధాలు కనిపెట్టారు, కంప్యూటర్లకు సంబంధించింది, సెల్ ఫోన్లకు సంబంధించింది. ఈ ప్రపంచం అంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కనుక అనివార్యంగా ప్రపంచం అంతా ఇప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయాలి. ప్రపంచం అంతా అంటే I mean కోటాను కోటి ప్రపంచం, America, Germany, Japan, England, Canada, ఈ అభివృద్ధి చెందిన జీ సెవెన్, జీ ట్వంటీ కంట్రీలు ఉన్నాయి కదా, ఈ దేశాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ప్రతిదానికి వాళ్ళని డిపెండ్ కావాలి. వీడు ఎన్నికల్లో గెలవాలన్నా మనల్ని డిపెండ్ కావాలి. అందుకోసమే ఇది టెక్నాలజీలో అతిపెద్ద దేశం. భౌగోళిక స్వరూపం సరే, మధ్యధరా సముద్రం తూర్పు అంచున ఉండేటటువంటి చిన్న ప్రాంతం ఇది. ఈ తూర్పు అంచు నుంచి ఒక చరిత్ర ఏం చెప్తున్నారంటే, ఎవరు ఈ మితవాదులు, రైట్ మితవాదులు ఉన్నారు కదా, ఒక చరిత్ర చెప్తున్నారు. ఎప్పుడో పూర్వకాలంలో, అది ఎంత నిజమో కొద్దిగా వెరిఫై చేసుకోవాలి సార్, మీరు ఒక్కసారి తర్వాత చెప్పండి, మనం కూడా మీరు కూడా వెరిఫై చేయండి. ఏమంటున్నారంటే క్రీస్తు పూర్వం పన్నెండో శతాబ్దం, క్రీస్తు పూర్వం దాదాపు అది ఒక వెయ్యి, ఒక రెండు వేలు, అంటే మూడు వేల సంవత్సరాల కింద క్రీస్తు పూర్వం పన్నెండో శతాబ్దంలో ఇక్కడ ఇబ్రూ రాజ్యం, ఈ ఇబ్రూ రాజ్యంలో యూదులు ఉండేవాళ్ళు అంటున్నారు. ఇది నేను రాత్రి సెర్చ్ చేస్తున్నప్పుడు ఒక దగ్గర ప్రపంచ దేశాల చరిత్రని ప్రజాశక్తిలో ఒక పుస్తకం వేశారు. మీరు ఆ పుస్తకం కొనుక్కోండి మిత్రులారా, అందరి దగ్గర ఉండాలి. ఒక మూడు వందల పేజీల పుస్తకం. మనకి ఎప్పుడైనా డౌట్ వచ్చింది అనుకోండి, ఏ దేశం ఏమిటి అని భౌగోళిక స్వరూపం తెలిసి ఉండాలి, మన చుట్టూ భౌగోళిక స్వరూపం తెలిసి ఉండాలి. మావో ఒక మాట అన్నాడు, నీవు ఈ ప్రపంచాన్ని మార్చాలని బయలుదేరితే ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే ఈ ప్రపంచాన్ని మార్చాలని బయలుదేరితే స్థూలంగా ఈ వెయ్యేళ్ళ ప్రపంచ చరిత్ర నీకు తెలిసి ఉండాలి, నీ దేశ చరిత్ర తెలిసి ఉండాలి. స్థూలంగా, సూక్ష్మంగా నీవు ఏ ప్రాంతాన్ని మార్చాలనుకున్నావో ఆ ప్రాంతపు చరిత్ర సూక్ష్మంగా వంద సంవత్సరాల చరిత్ర తెలిసి ఉండాలని.
వంద సంవత్సరాల చరిత్ర నీకు తెలుసుంటే నువ్వు మార్చగలుగుతావు, లేకపోతే మార్చలేవు. అందుకే చరిత్రని వెరిఫై చేయడానికి అప్పుడప్పుడు మనకేమైనా డౌట్ వస్తే చూసుకోవడానికి ఒక పుస్తకం అంటూ మన చేతిలో ఉండాలి కనుక ప్రపంచ దేశాల చరిత్ర అనేది ఆ బుక్. నేను ఆ బుక్లో చూశాను, నెట్లో చూశాను, ఇంకొక పేపర్, ఒక సెమినార్ పేపర్లో చూశాను. మూడింట్లో స్థూలంగా ఉన్న పాయింట్ ఇది ఒకటి ఉన్నది. ఎప్పుడో యూదులు అక్కడ క్రీస్తు పూర్వం ఒక వెయ్యి సంవత్సరంలో ఉన్నారట. ఈ ఉండి ముస్లింల పరిపాలన వలన అక్కడున్న యూదులు పారిపోయారట. దాదాపు ముస్లింలు ఈ పంతొమ్మిదో శతాబ్దం వరకు ముస్లింల పరిపాలన ఉన్నది, ఎందుకంటే మెజార్టీ ముస్లింలు కనుక. ఈ క్రీస్తు శకం నూట ముప్పై ఐదు నాటికి చాలామంది యూదులు చల్లా చెదురయ్యారట. క్రీస్తు శకంలోకి వచ్చేసాం, క్రీస్తు పూర్వం నుంచి. కాన్స్టాంటిన్ చక్రవర్తి అనేవాడు, కాన్స్టాంటిన్ చక్రవర్తి ఆ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. క్రిస్టియన్ మతాన్ని పుచ్చుకోవటం వలన పాలస్తీనా మొత్తం అక్కడ జెరూసలేం క్రిస్టియన్లకి పవిత్ర స్థలమైంది. క్రీస్తు శకం ఆరు వందల ముప్పై నాలుగు నుంచి ఇరవయో శతాబ్దం వరకు, అంటే పంతొమ్మిది వందల సంవత్సరం చివరి వరకు ఈ ప్రాంతాన్ని ముస్లింలు పరిపాలించారు. పంతొమ్మిదో శతాబ్దం ప్రారంభమైన తొలినాళ్లలో జియోనిస్టు ఉద్యమం మొదలైంది, మనకు తెలుసు. అంటే యూదు ఉద్యమం. యూదుల దురాభిమానం, ఎవడైనా అభిమానించవచ్చు, ఎవడి మతాన్ని వాడు అభిమానించవచ్చు, ఎవడి కులాన్ని వాడు అభిమానించవచ్చు, ఎవడి జాతిని వాడు అభిమానించవచ్చు, తప్పేం కాదు. కానీ ఇతర మతాల మీద, ఇతర కులాల మీద, ఇతర జాతుల మీద దురభిమానం ఉండటం కదా, అది తప్పు. ఈ దురభిమానంతో వీళ్ళు ప్రారంభమయ్యారు. ఈ ఉద్యమ ఫలితంగా మనం ఇంతకుముందు చెప్పిన పంతొమ్మిది వందల ఇరవైల నాటికి అనేక ప్రాంతాల నుంచి యూదులందరినీ ఇక్కడ డంపు చేయడం మొదలుపెట్టారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసగానే ఇంగ్లాండు కొన్ని దేశాలు కుట్రపూరితంగా యూదులను డంపు చేశారు. ఒకసారి లక్ష మంది, ఒకసారి రెండు లక్షలు, ఒకసారి ఆరు లక్షలు, ఒకసారి పది లక్షలు వచ్చారు. సార్ చెప్పాడు కదా, ఆశ్రయం ఇచ్చారు. పాపం ఎంత గొప్ప వాళ్ళండి ఆశ్రయం ఇస్తారు. తెలంగాణలోకి ఆంధ్ర వాళ్ళు వచ్చారు, ఆశ్రయం ఇచ్చారు. నీకు తెలుగు రాదన్నారు, అయ్యో రాదు కావచ్చు అనుకున్నారు మన వాళ్ళు తెలంగాణ. నీకు ఇంగ్లీష్ రాదన్నారు, అయ్యో రాదు కావచ్చు మాకు అనుకున్నారు. మీరే పెద్దవాళ్ళు, మీరే సెక్రటరీగా ఉండండి, మీరే సూపరింటెండెంట్గా ఉండండి అన్నారు. సెక్రటరీ వాళ్ళకి అప్పచెప్పారు. ఆ తర్వాత నీకు తినడం రాదన్నారు, అయ్యో నాకు తినడం రాదు కావచ్చు అనుకున్నారు. ఆ తర్వాత నీకు అసలు పంట పండినడం రాదు రాదన్నారు. నిజానికి ఆంధ్రలో పద్దెనిమిది వందల పద్దెనిమిది నాటి వరకు కరువు ఉంది, తెలంగాణలో కరువు ఉన్నట్లుగా రికార్డు కాలే ఆ కాలంలో. ఎందుకంటే ఇక్కడ చెరువులు ఉన్నాయి. చెరువులు ఉంటే వ్యవసాయం చేయడం వస్తుంది కదా, చెరువులు ఉంటే ఒడ్లు పండుతాయి కదా, చెరువులు ఉంటే ఒడ్లు పండినప్పుడు తింటాం కదా, మరి మనకు తినమే తినడమే రాదన్నారు వాళ్ళు. అంటే ఒక మనిషిని స్వాధీనం చేసుకోవటంలో ఇదొక పద్ధతి.
ఈ పద్ధతిలో భాగంగా యూదులను అక్కడ డంపు చేసి వాళ్ళని స్వాధీనం చేసుకున్నారు. పాపం వాళ్ళు ఆహ్వానించారు. ఆహ్వానించిన తర్వాత స్నేహంతో ఉంటే మంచిదే. చాలా చోట్ల స్నేహంగా ఉన్నారు, భారతదేశంలో ఉన్నారు, ప్రపంచంలో చాలా దేశాల్లో ఉన్నారు. ఆ స్నేహాన్ని మరిచి స్నేహ ధర్మాన్ని తనకు మాలిన ధర్మం చేసింది పాలస్తీనా. ఒక రకంగా నిస్సహాయ స్థితిలో చేసింది. ఆ రోజుల్లో నిస్సహాయ స్థితి, దాన్ని తనకేమి కొట్లాడే ఆ స్థితి, ఒక నాయకత్వం లేదు. చేసిన తర్వాత ఆ హిట్లరు ఈ క్రమం ఇదంతా మనం చూస్తాం. ఈ మొత్తం క్రమంలో యూదులు అక్కడికి వెళ్ళారు, ఆక్రమించారు, పరిపాలన స్థాపించారు, దాడులు చేస్తున్నారు. ఆరఫత్ వచ్చాడు, హమాస్ వచ్చింది, ఘర్షణ మొదలైంది. ఈ ఘర్షణ ఏ స్థాయికి వెళ్ళింది? ఇజ్రాయెల్ అధ్యక్షుని చంపే స్థాయికి వెళ్ళింది. ఇజ్రాయెల్ అధ్యక్షుని కూడా ఒకరిని చంపేశారు. ఆ నెపం కూడా వీళ్ళ మీద మోపి వీళ్ళ మీద దాడి చేశారు. అక్కడ ఏం జరిగిన ఇజ్రాయెల్లో చీమ చిటుక్కుమన్నా సరే కారణం ఎవరి మీద చూపిస్తారు? పాలస్తీనుల మీద చూపిస్తారు, హమాస్ మీద చూపిస్తారు. ఎంత దుర్మార్గం అండి. గాజా స్ట్రిప్లో ఒక భాగం ఇజ్రాయెల్ ఉంటారు, ఒక భాగం పాలస్తీనులు ఉంటారు. ఒకే ప్రాంతంలో వీళ్ళకొక చట్టం, వీళ్ళకొక చట్టం. అసలు ప్రపంచంలో ఎక్కడన్నా చూస్తామా? చిన్న పిల్లల్ని చంపేస్తారు, స్త్రీలని అత్యాచారం చేసి చంపేస్తారు, సామూహిక హననం చేస్తారు, ఆస్తులు ధ్వంసం చేస్తారు, ఇళ్లను కూలగొడతారు. ఇట్లా కూలగొడుతూ కూలగొడుతూ ఉంటే ఎప్పుడో ఒకసారి తిరుగుబాటు అనేది సహజంగా వస్తుంది. ఆ తిరుగుబాటు నేపథ్యంగా విసిగిపోయినటువంటి వాళ్ళు, అరాఫత్ చనిపోయిన తర్వాత ఒక పెద్ద నాయకుడు లేకుండా అయిపోయాడు ఆ ప్రాంతానికి. వాళ్ళు పెంచి పోషించిన వాళ్ళే ఒకప్పుడు ఎనభై మూడు ఎనభై నాలుగులో పెంచి పోషించిన వాళ్ళే తిరిగి ఇప్పుడు అనివార్యంగా అక్కడ నాయకత్వం వహించవలసిన పరిస్థితి ఏర్పడింది. మొన్న జరిగినటువంటి దాడిలో అక్టోబర్ ఏడులో ఇజ్రాయెల్ మీదకి వచ్చి కాల్పులు జరిపి కొద్దిమంది పౌరులను చంపి కొద్దిమందిని తీసుకొని వెళ్ళిపోయారు హమాస్. బయటికి ఏం కనిపిస్తుంది? ఇది కనిపిస్తుంది, కొట్టినోడిదే తప్పు, ఇది కనిపిస్తుంది. దీన్ని చూపించారు, మొత్తం ప్రొజెక్ట్ చేశారు. ఒక నెల రెండు నెలలు నేను పేపర్లో జాగ్రత్తగా చూశాను. మొత్తం ఇజ్రాయెల్ మీద జరిగిన దాడి, ప్రపంచంలో ఇరాక్ అమెరికా యుద్ధం జరిగినప్పుడన్నా కొంత న్యూట్రల్గా ఉండేది, కానీ ఈ మొత్తం ఒక రెండు నెలలు మొత్తం మీడియా అంతా దాడి చేసింది. దాడి చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఇప్పుడు ఆగి ఒక రెండు మూడు నెలల తర్వాత కొంత పాలస్తీనాకి సపోర్ట్గా రాస్తూ ఉన్నారు ఈనాడు మన తెలుగు మీడియా, తెలుగు ఛానల్స్. అంత దాడి ఎందుకు చేశారు? పది మందో, వంద మందో, రెండు వందల మందో, ఐదు వందల మందో పాలస్తీనా పౌరులు చనిపోయారు. వాళ్ళవి కూడా ప్రాణాలే. ఆ పౌరుల పట్ల, వారి మరణం పట్ల మన గౌరవం ఉంది. సేమ్ టైం లక్షల మంది ఇజ్రాయెల్ ఇజ్రాయెల్కు సంబంధించిన ఒక ఐదు వందల మందో వెయ్యి మందో చనిపోతే వాళ్ళ పట్ల మన గౌరవం ఉంది, సామాన్య ప్రజలు కనుక. సేమ్ టైం లక్షల మంది చనిపోయిన పాలస్తీనా ప్రజల పట్ల గౌరవం ఉండక్కర్లేదా? సంఘీభావం ఉండక్కర్లేదా? ఉండాలి కదా. ఆ సంఘీభావం కోసమే, ఆ పోరాటం కోసమే ఇవాళ దేశం ప్రపంచమంతా మాట్లాడవలసిన అవసరం ఏర్పడింది.
ఇట్లా కుప్ప కూలిపోతూ ఉంటే మనం ఏదో సినిమాలు చూసాం, ఠాగూర్ సినిమా మీరు చూసి ఉంటారు, చిరంజీవిది. వాడు బయటికి వెళ్తాడు, ఇల్లు తగులబడుతుంది, తగులబడిపోయిన తర్వాత బిడ్డని ఇట్లా ఎత్తుకొని ఆ అమ్మాయి కూర్చుంటుంది, హీరోయిన్ అట్లే చచ్చిపోతుంది, బూడిద మొత్తం అదే చిత్రంగా ఉంటుంది. ఇది ఒక సినిమా మాత్రమే మనం చూసేది. సినిమాలో ఆ దర్శకుడి యొక్క కళా నైపుణ్యం. కానీ ఇది ఒక వాస్తవం, ఇది పాలస్తీనాలో ఒక వాస్తవం. అట్లా ఎత్తుకోనున్న బిడ్డ పాలిస్తూ పాలిస్తూ ఉన్న ఆ తల్లి అట్లా చచ్చిపోతుంది కదా. అంటే ప్రపంచ ప్రయోజనాలు నెరవేర్చడం కోసం ఇవాళ పాలస్తీనా ప్రజల్ని బలిపెట్టవలసిన స్థితి వచ్చింది. నేలలే నేలనే లేని ఆ దేశం ఆక్రందనలో ఉన్నది, కన్నీరు కారుస్తూ ఉన్నది, అర్థిస్తూ ఉన్నది. ఓ ప్రపంచమా మాట్లాడు, హృదయం ఉన్న మనిషి మాట్లాడు అని అడుగుతూ ఉన్నది. ఈ సామ్రాజ్యవాద దేశాల ప్రయోజనాల కోసం ఆ దేశాన్ని అరబ్బు కంట్రీస్ మీద ఆధిపత్యం సాధించాలంటే అక్కడ ఇజ్రాయెల్ ఉండటం వాళ్ళకు అవసరం. ఎవరికి? అమెరికాకు అవసరం. పాలస్తీనా ఒక ప్రత్యేకమైన దేశంగా ఏర్పడితే అది బలంగా తయారవుతే అది మాకు ఇబ్బందిగా మారుతుంది అని వాళ్ళ కుట్ర. అందుకోసమే ఏ మనిషికైనా ఇంత నేల ఉండాలి, ఏ దేశానికైనా ఇంత నేల ఉండాలి, ఆ దేశానికి సార్వభౌమాధికారం ఉండాలి, ఆ దేశం సొంత గాలిని పీల్చుకునే అవకాశం ఉండాలి, ఒక రాజ్యాంగం ఉండాలి, ఒక పరిపాలన యంత్రాంగం ఉండాలి. వెంటనే పాలస్తీనా ప్రాంతానికి దాన్ని ఒక దేశంగా ప్రకటించి దాని సార్వభౌమాధికారాన్ని దానికి ఇచ్చి అక్కడి నుంచి ఇజ్రాయెల్ సైన్యం వెంటనే వైదొలగాలని, అమెరికా సన్నాయి నొక్కులు నొక్కుతూ లోపల ఒకటి బయట ఒకటి చేస్తూ ఇజ్రాయెల్ యుద్ధం చేయడానికి కావలసిన ఆయుధాలను మొత్తం అమెరికానే సప్లై చేస్తుంది. లోపల లోపల అమ్ముకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎక్కడ యుద్ధం జరిగినా అది ఆయుధ వ్యాపారమే. ఆ ఆయుధ వ్యాపారాన్ని అమెరికా వెంటనే ఆపేయాలని ఈ సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టి మీతో నా అభిప్రాయాన్ని పంచుకునే అవకాశాన్ని కల్పించిన అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.